MLA Danam నాగేందర్కు Telangana High Court నోటీసులు ఇచ్చింది. దానం ఎన్నిక రద్దు చేయాలని విజయారెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై విచారణ చేపట్టింది. దానం ఎన్నిక రద్దు చేయాలని పిటిషన్లో పేర్కొన్నారు. పిటిషనర్ తరపు సుంకర్ నరేష్ వాదనలు వినిపించారు. ఎన్నికల్లో దానం నాగేందర్ ఓటర్లను ప్రలోభపెట్టారని, డబ్బులు పంచడంతో పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదయ్యాయని కోర్టుకు వివరించారు. తన భార్య పేరుపై ఉన్న ఆస్తుల వివరాలు నామినేషన్ పత్రాల్లో పేర్కొనలేదని చెప్పారు. వాదనలు విన్న న్యాయస్థానం వివరణ ఇవ్వాలంటూ దానంకు నోటీసులు జారీ చేసింది Telangana High Court. తదుపరి విచారణ వచ్చే నెల 18వ తేదీకి వాయిదా వేసింది. ఇటీవల దానం నాగేందర్ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరారు. విజయారెడ్డి కూడా హస్తం పార్టీలోనే ఉండటంతో తర్వాత ఏం జరుగుతుందనే ఉత్కంఠ నెలకొంది.